ఏ పదార్థం తీసుకోవాలి ఏ నెలలో ఏ పదార్థం నశంభం వందే పరిణలవ మార్ష్మం పదచితా విజ్ఞానయొక్క భూమచ్చ రెండు తనుమంగల మధ్య ఉండేటువంటి కారణం చేత ప్రకాశిస్తున్న ఆజ్ఞా చక్రమందు ఓటపరె సూర్య చంద్రుల యొక్క కాంతి దివ్య దృష్టికి గోచరము కాని ఒక లోకం ఒకటి ఉంటుంది అదే చంద్రలోకం ఆ చంద్రలేఖంలో నివసి ఎందుకంటే ఆ భూమధ్య భాగంలో ఏముంటాయంటే ఒక రెండు దళాలు ఉంటాయి కదా ఆ రెండు దళాలు కలిగి ఉండేటువంటి ఒక స్థానమే ఆజ్ఞా చక్రం అంటే ఒక్కొక్క చక్రం నుంచి పైకి వెళ్ళిన తర్వాత సహస్రాలలో ఉండేటువంటి ఒక జగన్మాతను మనం చూడాలి అంటే ఆ చక్రాలు కనుక ఆ స్థానం ఎవరిది అంటే త్రిపుర నివాస స్థానం మూలపటం త్రిపుర సుండ ఉండేటువంటి ఒక స్థానం అది ఏం చేస్తుంది ఇక్కడి నుంచే ఈ స్థానం నుంచే ప్రవహిస్తుందట ఏదైనా సంకల్పం అందుకనే మన అందరం కొట్టు పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం కూడా అదే ఇప్పుడేటువంటి ఒక స్థానం ఎదుటి వాళ్ళ దృష్టితో పాటు మన మనో ఒకటి ఉంటుంది ఆ మనో సంకల్పం ఇక్కడి నుంచి ప్రారంభమై ఆజ్ఞాచక్రం నుంచి బయలుదేరి ఏ ఆజ్ఞ మనసు అందిస్తుందో ఆజ్ఞ ప్రకారం బుద్ధి వెళుతుందట అందుకే సహస్రనామంలో కూడా చెప్తారు శుక్లవర్ణ షటాన నిలయ శుక్రవర్ణ షడాన మజ్జా సంస్థాపం సవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైకరసికాకిణి ఆ ఆజ్ఞా చక్రంలో ఉండేది హాకిని దేవత ఆ హాకిని దేవత ఆ దేవతలకు ఆ హాకిని దేవతకు కూడా మూడు కనులుంటాయి ఆరు కలలుంటాయి ఆమెకి ఏమి ఇష్టం అంటే హరిద్ర అన్నము పసుపుతో చేసినటువంటి అన్నం ఇష్టం ఆ పసుపుతోటి చేసిన అన్నం మనం పెట్టాలి అంటే లలితా స్వరూపంలో ఉంటే చక్రంలో ఉంటే హాకిని లేదా వంటి కలపకుండా దానికి సంబంధించిన పదార్థాలన్నీ వేసి మరి హరిద్రాన్నే కలిసిగా ఎన్నో మాసంలో గర్భస్థ శిశువులో ఉంటుందంటే ఆరవ మాసంలో ఉంటుందట నా నాసాక్షి శ్రోత్రాన్ని భవంతి ఆరవ మాసంలో మాతృగర్భంలో ఉండేటువంటి ఒక శిశువుకు ముక్కు చెవులు కళలు మొదలైనటువంటి అవయవ స్థానాలన్నీ ఏర్పడతాయి ఏర్పడితే దానిలో ఉండేటువంటి ఆ హాకి దేవతతో పాటు సిద్ధమాత దేవత ఉంటుంది ఆ దర్పిణి ఏ ఏ చక్రాలు ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలు ఉంటే కేవలం మనను కాదు మనలో ఉండేటువంటి ఒక పిండాన్ని కూడా కాపాడుతుంది ఎందుకు ఆ పద్యం తీసుకొని వెళ్ళి రాజుగారు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ పద్యంతో విశేషమైనటువంటి రత్నాలు ఇస్తారు ఈ బాధ పోతుంది అని చెప్పిన చెప్పగానే వెళ్ళేసరికి రాజు చూసినాడు ఒకసారి నక్కీరుడు అని ఒక కవి ఆ కవి తీసినాడంటే తీసుకున్నాను పిలిచి నువ్వు ఏమైనా కరెక్ట్గా లేదా ఇదంతా తప్పు బాధపడ్డాడు నేను తర్వాత ప్రశ్నకు జవాబు చెప్పేంత పాండిత్యలేదు బయలు శివుడు చూపుల ధారలు ఏ ఉన్నాయో ఆ కారగా ఒకవైపు ఉంటే నవరత్నాలు ధరిలో ప్రకాశిస్తుందమ్మా అంతేకాకుండా నల్లని వర్ణమైనటువంటి మేఘ రూపం ఏదో ఆ మేఘ రూపంలో ఉంటే పశుపతిని ధ్యానం చేస్తున్నాను అని ఆదిశంకర భగవత్పాలు స్వాదిష్టాల చక్రంలో సంవర్ధానికి బయలుదేరింది ఆ అగ్నిహోత్రం బయలుదేరుతున్న అమృత ధారలు ఉన్నాయో చంద్రుని ద్వారా వచ్చేటువంటి ధారలు ముందు చెప్పినటువంటి చక్రంలో వచ్చిన ధారలు కురుస్తూ ఉంటే ఆ కురిసినటువంటి ధారల్లో ధారలో దేవి వయోవస్థ వివర్జిత వయోవస్థ దేవి ఆ చక్రంలో ఉంటుంది మూడవ నెలలో చక్షువులు కనులు ఏర్పడతాయట మాసత్రయన పాద ప్రదేశో భవతి కనులతో పాటు కింద పాదాలు ఏర్పడతాయి కాళ్ళు చేతులు వస్తాయి ఆ శివాశివులు మరి పణిపూరంలో ఎట్లా ఉంటుంది ఉండడం వల్ల మనకు సాలోప్య సామీప్య సారోప్య సాహిత్యం అని మనకి ఇతరులు ఒకే స్థానం ఉంటే అధిష్టాన సామ్యం శివుడు ఒక దగ్గరనే ఉన్నాడు అది అదే అధిష్టాన చక్రంలో ప్రార్థన చేసే యోగి అధిష్టాన చక్రంలో ఉన్నాడు అది సామ్యం కాలు మేహాలు లాంటి రూపం చూస్తున్నాడు అది మేఘము అనేది దేహంతో సమానమైన అంటే విద్యుల్లాగా విద్యుత్ ఒక్కసారి మెరుపు పెరిస్తే ఎట్లాగైతే దేహం వర్ణం కనిపిస్తుందో అది రూప సామీప్యం

ఇంటికి తీసుకొని రాకుండా సహస్రారం ప్రారంభం చేసి మూలాధారానికి సమాప్తి చేస్తున్నాడు ఇక్కడ ఈ మూలాధారంలో దాన్ని పొందుతూ ఆనంద భైరవుడిగా ఆయన నృత్యం చేస్తే ఆనంద భైరవిగా నృత్యం చేస్తూ ఈ ఇద్దరి యొక్క ఆనందంలో సమస్త చరాచర జగత్తును సృష్టించడానికి ఏదైతే శక్తి ఉత్పత్తి అవుతుందో ఆ శక్తి ఉత్పత్తికి నేను ఉపాభ్యాం ఏదాభ్యాం ఉదయ విధి ఉద్దిశ్యదయ మీ యొక్క దయచేత సమస్త చరాచర జగత్తు సృష్టించడానికి ఏ శక్తి ఉందో అటువంటి శక్తికి నేను నమస్కారం చేస్తున్నాను మనమై ఉంటే ఏదైతే ప్రణయకాలంలో బ్రహ్మా విష్ణు మహేశ్వరుడు ఆ వాడు ఉన్నాను మళ్ళీ వాళ్ళని ఉత్తేజపరిచి బ్రహ్మాండాన్ని సృష్టించడానికి బాలానందాన్ని మనం పొందాలని ప్రార్థన చేస్తున్నారు ఇక సంతాన ఉపనిషత్తులో చెప్పినట్టుగా సిద్ధ విద్యాదేవి అని ఐదు కాలతో ఉంటుంది శక్తి సర్వవరణే మహాదేవి సంధ్యావిద్యే సరస్వతి ఎట్లా ఉంటుంది తల్లి అంటే ఒక రచన చేస్తూ ఉంటే సూర్యుడు ఒక కాలం అయితే చంద్రుడు ఒక కాలం అయితే రెండింటి కాలం మధ్యలో మూడో పంది ఏమిటి ముందు ముందు చెప్తారు మూడో కాలం ఏమిటంటే సంగీతం కిరీటే రూపాన్ని తీసుకొని వచ్చి ఒక్కొక్క చక్రాన్ని జాగృతం చేసిన తర్వాత చేసిన దాన్ని ఏమనుకున్నాం ఇప్పటి వరకు అంటే ఆనందరహరి మనం ఎట్లా ఆనందాన్ని పొందాలి సాకారంగా కనిపించాలి అంటే ఆ కనిపించేటువంటి తత్వాన్ని ఎంత అర్థమవుతుంది అమ్మవారి ఆరాధన కేశ నుండి నుంచి ప్రారంభం మరి ముందు కేశపాశములు ఎట్లా కనిపిస్తాయంటే అమ్మవారి కిరీటం ముందు ఆ కిరీటం మనులు ఏ ఉన్నాయో సూర్యుడికి పన్నెండు రూపాలు ఉన్నాయని మనకు తెలుసు ఇతర రేఖ ఎట్లా కనిపిస్తుందట అంటే ఇంద్రధనస్సులాగా కనిపించి భ్రమిస్తున్నాడట నెత్తిపైన బాణం ఎందుకు పెట్టుకున్నారని చెప్పేసి ఆ కిరీటాన్ని చంద్రవంకను చూసి భ్రమిస్తూ ధ్యానం చేస్తున్నాడు అంటే అంత ఆనందం పొందుతున్నాడు అమ్మవారి ధనస్సు ఎక్కడ ఉంటుంది చేతిలో ఉంటుంది కానీ ఈయన ఆనందం ఎన్ని చక్రాలు జాగృతం చేస్తున్నటువంటి తల్లిని నేను చూస్తున్నాను అటువంటి తల్లి కిరీటం పైన ఉండేటువంటి మణులే తన బాటి ఉన్నాయంటే నల్ల కలు సమూహం ఎట్లా ఉంటుందో అట్లా కానీ ఈయన మనసులో భావన ఏంటంటే నల్ల కలువలు అంటే ఏదో కువ్వులుంటాయి ఉంటాయి కానీ ఈయన మనసులో భావన గుళ్ళను చూసిన తర్వాత కలువలన్నీ విచ్చుకుంటే ఆ నల్లదనం ఎంత బాగుంటుందో సరస్సు అంతా ఎంత నల్లగా మారిపోతుందో అంతటి నల్లటి కురులు కలిగినటువంటి అమ్మవారి యొక్క శిరస్సు ఆ ముడి వేసి ఉందట ఆ శిరస్సు ముడివేసినటువంటి దాని నుంచి వాసనలు వెదజల్లుతున్నాయి ఎటువంటి అంటే ఇస్తే కేవలం ఆ వెంట్రుల వెంట్రు అటువంటి వాసన ఉంటారు ఆ వెంట్రుకలు అటువంటి వాసన ఉంటే సాధికే శరణ్యే త్రియంబకే గౌరి నారాయణ మోస్తుంది లోక కళ్యాణార్థమై స్థానిక జగిత్యాల పట్టణంలో గీతా భవనంలో ఏడు రోజుల్లో భాగంగా సౌందర్య లహరి ప్రవచనాన్ని పురస్కరించుకొని రేపటి రోజు శుక్రవారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సామూహిక లలితా త్రిశతి కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు కనుక ఆ కార్యక్రమంలో మాతలంతా పాల్గొని అమ్మ కృపకు పాత్రులు కావలసిందిగా పట్టణ ప్రజలందరినీ పేరు పేరున నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు జై భవాన్ ননন nah, কারাড্কে <inaudible> <you love it. inaudible> ఉన్నమా గు గురువుల గారికి శతకోటి వందనాలు సౌందర్య సౌందర్యనరి అంటేనే ఇక్కడి వరకు తెలియదు తెలిసినా కానీ దాని అర్థం అనేది కూడా మనకి ఇప్పటి వరకు కూడా తెలియదు ఏదో ఐగర్ అన్నట్టు వంద శ్లోకాలు వంద నేర్చుకోవాలి వంద చదవాలి వంద బహ చేయాలి అనే మన తాపత్రయం తోటి అట్లే ఉన్నాం కానీ ఇప్పుడు ఈరోజు వర్ణించుతుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం చేసేది ఏంటిది మనం కళ్ళతో చూసేది ఇప్పుడు జడలా కూడా ఒక పాయ మనకు అమ్మవారి స్వరూపంలాగా అని చెప్పడం చాలా అద్భుతం అనిపించింది ఒక్కొక్కటి వర్ణిస్తుంటే ఇంకా వినాలి వినాలి ఇంకా తెలుసుకోవాలని అనిపించింది మేము కూడా ఇన్ని రోజులు అదే శ్లోకాలు చదివినాము ఉన్నాము కానీ తెలిసింది కొంచెం తాత్పర్యం ఇప్పుడు మాత్రం చాలా బాగా మంచి అనిపిస్తుంది గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేణమ్మ మేము ఈ సౌందర్య లహర్ని విషయ మేము వినడం మా యొక్క అదృష్టం ఎందుకంటే మనం అమ్మవారి వైభవం అమ్మవారి తాటంకంలో ముఖంలో ఎట్లయితే వెలుగు చూపుతున్నదో కళ్ళలో కట్టినట్టుగా మనకు అమ్మవారి చిత్ర మా కళ్ళ ముందు నిలిపి ఆనందదాయకంగా అనిపిస్తున్నది విజయవాడ కనకదుర్గమ్మను వర్ణిస్తుంటే మాకు అక్కడికి పోయి అమ్మవారి సేవ చేస్తున్నామా అన్నంత అనుభూతిని ఈరోజు మాకు ప్రసాదించినారు నడుముకు వడ్డాలము తాటంకము బుగులాకి ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆభరణాలన్నీ కూడా ఏ విధంగా మా అమ్మవారిలో నిక్షిప్తమై ఉన్నాయో మాకందరికీ కూడా వివరణ ఇచ్చి మా అందరినీ డోలి మునిగింపజేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు అయ్యగారు ఆ విధంగా చెప్తున్నారు ఈ అవకాశాన్ని మాకు గంప రజని నార్ల రజని పాత రాధ ఈ ముగ్గురు మనసా వాచ కర్మన తెలుపుకుంటున్నారు